Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నేను మీకు ఉసిరికాయ పచ్చడి పచ్చిమిర్చితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా. పచ్చిమిర్చితో అంటే మనం జనరల్గా రెడ్ చిల్లీతో చేసుకుంటాం కదా, రెడ్ చిల్లీతో చేసుకుంటే ఒక టేస్ట్ ఉంటుంది, పచ్చిమిర్చితో చేసుకుంటే ఇంకో టేస్ట్ ఉంటుంది. ఈ టేస్ట్ ఒకసారి మీరు టేస్ట్ చేసి చూడండి, బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, రెడ్ చిల్లీ లాగా ఉండదు ఈ టేస్ట్. దీనికి 1 కేజీ ఉసిరికాయలు తీసుకుంటే దానికి కారం లేనివైతే హాఫ్ కేజీ తీసుకోవాలి పచ్చిమిర్చి, కారం ఉన్న పచ్చిమిర్చి అయితే పావు కేజీ సరిపోతుంది. దానికోసం పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మధ్యలోకి కట్ చేసిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి మాత్రం ఇలానే పెద్ద పెద్దగా ఉంచుకోండి, అప్పుడేమవుతుందంటే తినేటప్పుడు బాగుంటుంది. అంటే కొన్ని పచ్చిమిర్చి చిన్నగా, కొన్ని పచ్చిమిర్చి పెద్దగా కనిపిస్తాయి, తినేటప్పుడు బాగుంటుంది అలా. అందుకోసమని అలా కట్ చేసి పెట్టుకోండి. ఇలా నేను చూపించిన విధంగా చేసుకోండి. పచ్చడ పాడవకుండా ఉండడానికి నేను కొన్ని జాగ్రత్తలు చెప్తాను. అవి పాటించినప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ రోజులు పచ్చడ నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఉసిరికాయలు అయిపోయే సీజన్ కదా, అందుకోసమని ఎవరికైతే ఉసిరికాయ పచ్చడి అంటే ఇష్టం ఉంటుందో ఇప్పుడే ఇంకా వెళ్ళి తెచ్చుకొని ఉసిరికాయ పచ్చడి చేసుకొని పెట్టుకోండి. లేదంటే మళ్ళీ మనకి ఇప్పుడు ఉసిరికాయలు దొరకవు, ఇంకా 1 ఇయర్ వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. అందుకోసమని ఎండింగ్లో నేను మీకు ఇది చూపిస్తున్నాను ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో కావాలి పచ్చళ్ళు యూజువల్గా మంచిది కాదు హెల్త్కి, అయినా మన ట్రెడిషనల్ ఇండియన్ ట్రెడిషనల్ అంటే పచ్చళ్ళు కదా, సో మనకి బాగానే సూట్ అవుతాయి. అందుకని మీకు ఎవరికైనా ఉసిరికాయలు ఇష్టము అనుకుంటే మాత్రం వెళ్ళి తెచ్చుకొని చేసుకోండి. ఇలా కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు పౌడర్ చేసి పెట్టుకోవాలి. 1 టీ స్పూన్ ఆవాలు తీసుకోవాలి, 1 టీ స్పూన్ మెంతులు తీసుకోవాలి, 2 టీ స్పూన్స్ జీలకర్ర తీసుకోవాలి. దీన్ని స్టవ్ సిమ్లో పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చే విధంగా రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ అనేది ఎక్కువ పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇవన్నీ మాడిపోతాయి. మాడిపోయినప్పుడు ఆ స్మెల్, అది ఆ పౌడరు పాడవుతుంది. అందుకని మనం సిమ్లో పెట్టుకొని కాస్త జాగ్రత్తగా దగ్గర ఉండి ఇలా కలుపుతూ మంచిగా రోస్ట్ చేసామనుకోండి, అప్పుడు ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. అందుకని మనం సిమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని ఇలా రోస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి ఇది నిల్వ ఉండే పచ్చడి కదా, అందుకని కాస్త జాగ్రత్తగానే దగ్గర ఉండి కొంచెం టైం తీసుకుంటుంది, దగ్గర ఉండి చేసుకోవాలి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది ఈ ప్రాసెస్కి మాత్రం.
హాఫ్ అన్ అవర్ అక్కడే ఉండి జాగ్రత్తగా చేసుకోవాలి. దేంట్లో మాత్రం వాటర్ పడకుండా చూసుకోవాలి. వాటర్ పడ్డప్పుడు పచ్చడి పాడవుతుంది. సో మనం ఇలా రోస్ట్ చేసిన తర్వాత ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. పచ్చళ్ళల్లో ఆయిల్ అనేది కాస్త ఎక్కువే పడుతుంది, లేదంటే పచ్చడి నిల్వ ఉండదు. మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే మాత్రం ఆయిల్ కాస్త ఎక్కువే తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఉసిరికాయలు మునిగే విధంగా ఇలా మనం ఇంత ఆయిల్ తీసుకొని అన్ని ఉసిరికాయలు అందులో వేసుకొని ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఉసిరికాయలు మెత్తగా అయిపోతాయి. అలా అయినప్పుడు మనకి పచ్చడి ఎక్కువ రోజులు ఉండదు. అందుకని హై పెట్టొద్దు, సిమ్ పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదే బ్రౌన్ కలర్ వచ్చే విధంగా మనం రోస్ట్ చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే ఉసిరికాయ మంచిగా ఉడుకుతుంది, ప్లస్ గట్టిగా అవుతుంది ముక్క అనేది. అలా గట్టిగా అవ్వాలి, అప్పుడే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మెత్తగా అవుతే ఎక్కువ రోజులు ఉండదు. అందుకని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు పచ్చడి పాడవకుండా ఉండడానికి కొన్ని టిప్స్ చెప్తా. ఈ పచ్చళ్ళు ఎప్పుడైనా కానీ గాజు వాటిల్లో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. ఇంకా గాజు లేవనుకుంటే పింగాణి వాటిల్లో స్టోర్ చేసుకోవాలి. ఇంకా అది లేదు అనుకుంటే మాత్రం లాస్ట్కి ప్లాస్టిక్ బాక్స్లలో పెట్టేసుకోవాలి. కానీ స్టీల్ బాక్సులు అయితే అస్సలు యూజ్ చేయొద్దు. పచ్చళ్ళకి స్టీల్ బాక్సులు యూజ్ చేస్తే పచ్చడి అంతా నల్లగా అయిపోయి పాడైపోతుంది. సో స్టీల్ అనేది మనకి ఎక్కడ యూజ్ అవ్వద్దు, పెట్టుకోవద్దు. నెక్స్ట్ ఏంటంటే ఎయిర్ పోకుండా మూత అనేది గట్టిగా పెట్టుకోవాలి, అస్సలు ఎయిర్ పోనివ్వద్దు. అలా క్యాప్ అనేది టైట్గా ఎయిర్ టైట్ చేసుకున్నప్పుడు మాత్రం పచ్చళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మనం పచ్చళ్ళల్లో స్పూన్స్, స్టీల్ స్పూన్స్ యూజ్ చేస్తారు కొన్ని కొన్నిసార్లు. మనకు అర్జెంటుగా కావాలనుకున్నప్పుడు అలా స్టీల్ స్పూన్స్ యూజ్ చేసినప్పుడు కూడా పచ్చడి పాడవుతుంది. ఎందుకంటే స్టీల్ అనేది పచ్చళ్ళకి అస్సలు సూట్ అవ్వదు. ఇది ఉసిరికాయలో పులుపు ఉంటుంది, ఉప్పు ఉంటుంది, ఇవన్నీ ఉంటుంది కాబట్టి స్టీల్ యూజ్ చేసినప్పుడు ఆ ప్లేస్లో నల్లగా వస్తుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ విధంగా దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకొని అదే ఆయిల్లో పచ్చిమిర్చి వేసుకొని ఇది కూడా ఇందులో వాటర్ కంటెంట్ ఉంటాయి కదా, ఆ వాటర్ పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇందులో యూజ్ చేసే స్పూన్స్ ప్లాస్టిక్ కానీ చెక్కవి కానీ యూజ్ చేయాలి. పచ్చడి పెట్టిన తర్వాత నేను చెప్తున్నా, స్టీల్ స్పూన్స్ యూజ్ చేయొద్దు. ఇంకా సమ్ టైమ్స్ ఏం చేస్తామంటే మనకు పచ్చడి కావాలన్నప్పుడు వెట్ హ్యాండ్స్ పెడతాం. వెట్ హ్యాండ్స్తో మనం పచ్చడి తీసుకున్నట్లయితే ఆ పచ్చడిలో కొంచెం వాటర్ డ్రాప్స్ పడటం వల్ల పచ్చడి తొందరగా పాడవుతుంది.
వాటర్ అనేది ఎక్కడ పచ్చడి పెట్టిన తర్వాత అస్సలు దాంట్లో తగలొద్దు ఏ రకంగా కూడా. మనం నిల్వ పెట్టుకునే బాక్సులు కానీ, అందులో యూజ్ చేసే స్పూన్స్ కానీ, అది పెట్టుకునేటప్పుడు మన హ్యాండ్స్ కానీ అస్సలు వెట్టుగా ఉండకుండా చూసుకోవాలి. అప్పుడే ఎక్కువ రోజులు పచ్చడి నిల్వ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇందులో కరెక్ట్ క్వాంటిటీలో ఉప్పు ఉండాలి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోతే పచ్చడి ఎక్కువ రోజులు ఉంటుంది. ఉప్పు కారం తక్కువైనప్పుడు పచ్చడి తొందరగా పాడవుతుంది. ఇప్పుడు ఇంత ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకొని నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో 2 టీ స్పూన్స్ వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ అంటే ఇది పేస్ట్ లాగా చేసుకోవద్దు, అలా అని పలుకులు ఉండేలాగా కాకుండా మీడియంగా దీన్ని మిక్సీ చేసుకోవాలి. రోలు ఉన్న వాళ్ళైతే దంచుకోండి, మంచిగా వస్తుంది. అలా దంచుకున్నప్పుడు అయితే పేస్ట్ లాగా రాకుండా కరెక్ట్గా వస్తుంది మనకి ఎలా కావాలో అలా. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కూడా వెల్లుల్లిలో కూడా వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ పోయే విధంగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా నిదానంగా కలుపుతూ ఇలానే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఈ రోజులలో మనం ఎక్కడ స్టోర్ చేస్తున్నాం పచ్చళ్ళు, ఫ్రిడ్జ్లోనే ఎక్కువగా స్టోర్ చేస్తాం కదా, బయట పెట్టుకోము. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకు కావాలి అనుకున్నప్పుడు ఆ బాక్స్ని బయటికి తీస్తాం. తీసిన తర్వాత మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాం. అలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే టెంపరేచర్ ఫ్రిడ్జ్కి బయటికి డిఫరెంట్ ఉండటం వల్ల పచ్చడి పాడవుతుంది. మనకి ఎప్పుడైనా పచ్చడి కావాలనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసిన తర్వాత మళ్ళీ మనం తీసుకున్న తర్వాత తీసుకెళ్ళి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. దానికి ఆ కరెక్ట్ ఒక టెంపరేచర్ దగ్గర అలానే ఉంచితే అది ఎక్కువ రోజులు ఉంటుంది. ఒకవేళ ఫ్రిడ్జ్లో కాకుండా బయటనే స్టోర్ చేసుకోవాలనుకుంటే మాత్రం దీనికి సన్లైట్ అసలు లైట్ పడదు, డార్క్ ప్లేస్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసాను. పసుపు అనేది మీ ఇష్టం, మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. కాకుండా ఈ పచ్చడి రెడ్ చిల్లీ పచ్చడి అయితేనేమో రెడ్ కలర్ కనిపిస్తుంది, దీంట్లో ఏ కలరు ఉండదు, జస్ట్ ఆయిల్ కలరే ఉంటుంది. అందుకని నేను పసుపు యాడ్ చేసాను. పసుపు హెల్త్ కూడా మంచిదే, దీనివల్ల ప్రాబ్లం ఏమీ ఉండదు, పచ్చడి కూడా పాడవదు. సో అందుకనే నేను కొంచెం పసుపు యాడ్ చేసాను. నెక్స్ట్ మీరు దీంట్లో జీలకర్ర, ఆవాలు, మెంతులు పౌడర్ చేసుకున్నారు కదా, ఆ పౌడర్ని దీంట్లో వేసి కలపండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి ఉసిరికాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ పచ్చడిని బయట స్టోర్ చేసుకోవాలనుకుంటే మాత్రం డార్క్ ప్లేస్లో స్టోర్ చేసుకోవాలి. ప్లస్ దాంట్లో డస్ట్ కానీ ఎయిర్ కానీ ఏది పోకుండా దానిపైన క్లాత్ ఉంచి నెక్స్ట్ ఎయిర్ టైట్గా పెట్టుకొని దాని క్యాప్ అనేది గట్టిగా క్లోజ్ చేసుకొని దాంట్లో స్టీల్వి ఏమీ యూజ్ చేయకుండా అలా పెట్టుకోవాలి. కొంచెం దానివల్ల కొంచెం అంటే ఎక్కువ జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది.
సో మీరు ఫ్రిడ్జ్లోనైనా స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ స్టోర్ చేసుకున్నా కానీ మీరు బయటికి తీసినప్పుడు మళ్ళీ ఫ్రిడ్జ్లోనే పెట్టండి. అలా చేసినప్పుడు పచ్చడి 5 మంత్స్ వరకు ఏమీ పాడవదు. ఒకవేళ ఇలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా కొంచెం వెట్టు తగిలినా, లేకుంటే స్టీల్వి యూజ్ చేసినా, లేకుంటే ఇంకేదైనా చేసినా కానీ ఏమవుతుందంటే జనరల్గా ఉసిరికాయ పచ్చడి పైన వైట్గా వస్తుంది, కాయ ముక్కకి పైన వైట్గా వస్తుంది, అలా వస్తుంది. లేదంటే స్టీల్ యూజ్ చేసినప్పుడు బ్లాక్గా వస్తుంది, దానివల్ల పచ్చడి పాడవుతుంది. సో అందుకే నేను చెప్పిన టిప్స్ అన్నీ జాగ్రత్తగా పాటించండి. ఒకవేళ ఎక్కువ పచ్చడి పెట్టుకున్నప్పుడు కొంచెం పచ్చడి తీసుకొని మనం బయట పెట్టుకున్నట్లయితే దాన్ని అస్తమానం ఓపెన్ చేయాల్సిన అవసరం ఉండదు. సో మనకి బయట కొంచెం పచ్చడి ఉంటుంది కాబట్టి దాన్ని మనం యూజ్ చేస్తాం. అయిపోయినాక మళ్ళీ అప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని మళ్ళీ కొంచెం పచ్చడి తీసుకోవచ్చు. సో అది బెస్ట్ అన్నట్లు. ఊకే మనం పచ్చడి క్యాప్ తీయటం పెట్టటం ఇలా ఊకే ఏళ్ళు తగలకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి జాగ్రత్తగా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకొని సాల్ట్ మొత్తం కరిగే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ ఏమవుతుందంటే పచ్చిమిర్చి లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయినప్పుడు మనం తినేటప్పుడు ఆ పచ్చిమిర్చి తిన్నప్పుడు సాల్టీ సాల్టీగా తెలుస్తుంది మనకి. అలా కాకుండా ఉండడం కోసం ఇప్పుడు ఈ సాల్ట్ అనేది మొత్తం ముక్కకు పట్టే విధంగా కలపాలి. ఇప్పుడు కలిపిన తర్వాత మళ్ళీ చల్లారిన తర్వాత కూడా ఒకసారి కలపాలి, మళ్ళీ నెక్స్ట్ డే ఒకసారి కలపాలి. ఇలా ఒక 3 డేస్ వరకు ఈవెన్గా అలా కలుపుతూనే ఉండాలి. అంటే సాల్ట్ అయితే కరిగిపోతుంది. సో కలపడం వల్ల కూడా పచ్చడి తొందరగా పాడవకుండా ఉంటుంది. ప్లస్ ఏమవుతుందంటే ఆ ముక్కలో ఉన్న పులుపు అనేది ఈ పచ్చిమిర్చిలోకి, పచ్చిమిర్చిలో ఉన్న కారం ముక్కలోకి సాల్ట్ ఇవన్నీ వెళ్ళి మంచిగా కలిపినప్పుడు మనం అలా కలుపుతూ ఉన్నప్పుడు పచ్చడి టేస్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. అన్ని రుచులు ఒకే విధంగా పచ్చడికి కలుస్తాయి. సో చూసారు కదా, ఇది ఉసిరికాయ పచ్చడి. మీరు కూడా ఒకసారి ఇలా పచ్చిమిర్చితో చేసుకొని మీ ఇంట్లో అందరికీ టేస్ట్ చేయించండి. Thank you for watching.